ఈరోజు మన స్కూల్ నందు మన పిల్లల మధ్యలో తల్లిదండ్రులు ఒకవైపు, పిల్లలు ఒకవైపు, ఉపాధ్యాయులు ఒకవైపు, అందరూ కూడా ఆత్మీయ సమావేశంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి స్కూల్ నందు పండుగలా జరుపుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం, ఈరోజు ప్రతి స్కూల్లో కూడా పండుగ వాతావరణంగా నెలకొందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈరోజు కొంతమంది పేరెంట్స్ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ చెప్పే చెప్పిన మాటల ప్రకారంగా బాధ్యత ఫస్ట్ కన్న తల్లిదండ్రులు, తర్వాత టీచర్ది అని చెప్పడం కూడా వాస్తవమే అని చెప్పే సందర్భంగా నేను తెలుపుతున్నా. ఎందుకంటే మన పిల్లలు ఆ ఇంటిలో ఎలా ప్రవర్తన ఉంది అది మనకి ఇంకా బాగా తెలిసి ఉంటుంది. ఆ స్కూల్కి పోయిన పిల్లవాళ్ళు మన పిల్లవాళ్ళు చదువులు బాగా చదువుకుంటున్నారా, ఎలా ఉండేది అనేది బడికి పోయి వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని నడవడికి బట్టి తెలుసుకొని వాళ్ళు భవిష్యత్తు దిద్దుకోవాలని చెప్పేసి ఇంతకు ముందే ఒక అక్క చెప్పడం అది చాలా వాస్తవమైన మాట. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా కన్న తల్లిదండ్రులకి పిల్లలు ఎంత గౌరవం ఇస్తారో అదో స్థాయిలో కూడా ఆ పిల్లలు కూడా మా టీచర్లు మా పెద్ద దిక్కు అని చెప్పేసి మీ దగ్గర వచ్చి మీరు కూడా సొంత పిల్లలుగా చూసుకొని వాళ్ళు భావభాగ్యాలు అన్నీ కూడా అన్ని విధాలుగా విద్య నేర్పించి, సంస్కారం నేర్పించి భవిష్యత్తులో మంచిగా ఉండాలని చెప్పేసి చదువులు నేర్పించిన ఘనత ఉపాధ్యాయులది. అదేవిధంగా మన ప్రభుత్వం ఈరోజు చూస్తుంటే ప్రైవేట్ స్కూల్ కన్నా మిన్నుగా గవర్నమెంట్ స్కూల్ ఈరోజు బ్రహ్మాండమైన విద్య నేర్పించింది మన ప్రభుత్వం. బడిలో కూడా పిల్లలకి మంచి మంచి ఆహారంతో పాటు వాళ్ళకి బట్టలు కానీ బుక్స్ కానీ అన్ని విధాలుగా చూసుకునేదానికి మన ప్రభుత్వం ముందుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. చదువులకే కాదు, వాళ్ళు హెల్త్ విషయంలో కూడా అన్ని రకాలుగా బాగుండాలి, వారు ఆరోగ్యంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఇప్పుడే పిల్లలకు హాస్పిటల్ ద్వారా పుట్టినప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల వరకు వాళ్ళ పేరు, వారి ఆరోగ్యం, వాళ్ళ బ్లడ్ గ్రూపు అన్ని విధాలుగా ఈ బుక్ నందు కనపరిచి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే అకస్మాత్తుగా ఏదైనా అయితే హాస్పిటల్లో ఆ బుక్ చూపిస్తే ఆ డాక్టర్లు వైద్యానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇలాంటి బుక్కులు కూడా తయారు చేయడం కూడా మన ప్రభుత్వం ఎంతో మంచి చేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పిల్లలు చదువుకున్న పిల్లవాళ్ళకి వాళ్ళు ఈ సంవత్సరం ఎలా ఉన్నారు, ఈ సంవత్సరం ఎలా చదివారు, ఈ సంవత్సరం ఎన్నిసార్లు ఎన్ని ఈ నెలలో ఎన్నిసార్లు బడికొచ్చారు, అన్ని విధాలుగా ప్రోగ్రెస్ కార్డు తయారు చేసి వారి కన్న తల్లిదండ్రులకి ఆ పిల్లవాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంది, ఆ పిల్లవాళ్ళు ఎలా చదువుకుంటారు అనే దానికి కూడా ప్రోగ్రెస్ కార్డు కూడా తయారు చేసి మన ప్రభుత్వం ముందు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. కాబట్టి అక్క ఇద్దరు ముగ్గురు అక్కోళ్ళు చెప్పడం వాస్తవమే. చెప్పాలంటే అక్క చెప్పింది నాకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే నా మనముడు కూడా ఇంటికొచ్చి వాళ్ళ అమ్మమ్మ నాకు సెల్లి నేను ఫోన్ చేస్తానంటాడు. అది వాస్తవమే పిల్లోళ్ళు. అది ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ అలాంటిది కాబట్టి. అయినా సాధ్యమైనంత వరకు దాంట్లో కూడా జనరల్ నాలెడ్జ్ కూడా వస్తుంది పిల్లోళ్ళకి. చెప్పాలంటే మేము టెన్త్ క్లాస్ అయినా కూడా ఆ సెల్లులు ఈ రోజు కూడా ఆ సెల్లులో ఎలా ఇది చేయాలనేది కూడా మాకు తెలియదు. కానీ నా మనవడు చిన్న మూడేళ్ళోడు ఆ సెల్లు ఎలా చేయాలా, ఏ గ్రూప్లో చేయాలనేది వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ కూడా వస్తుంది. కాబట్టి ఆ పిల్లలు భవిష్యత్తులో మంచి అవకాశం చేసేదానికి కొన్ని సేపు వాళ్ళకి అవకాశం కల్పించండి, వాళ్ళకి స్వతంత్రం కల్పించాలా. వాళ్ళ నాలెడ్జ్ పెరగాలంటే వాళ్ళకి కూడా స్వతంత్రం కల్పించి తర్వాత మంచి మంచి చదువులు నేర్పించేదానికి పేరెంట్స్ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనందరూ కూడా మన ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు ప్రతి పిల్లవాళ్ళు చదువుకోండి, ప్రతి పిల్ల పిల్లవాళ్ళు చదువుకుంటే ఆ పిల్లవాళ్ళకి అమ్మకి వందనం కార్యక్రమం ద్వారా మీ పిల్లవాళ్ళని ఆదుకుంటానని చెప్పిన విధంగా దశల వారీగా మీకు మంచి చదువులకి నేర్పించేదానికి కూడా కన్న తల్లిదండ్రులకి నా వంతు సాయం చేస్తానని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి తల్లిదండ్రుల సాయం కోసం మన ముఖ్యమంత్రి సాయం చేస్తాడని చెప్పేసి మన అందరూ కూడా, మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ మన పిల్లలు భవిష్యత్తులో బాగుండాలి, మంచి మంచి చదువుకోవాలి, ఆ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు కల్పించేదానికి కూడా మన ప్రభుత్వం ముందు ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం అద్భుతంగా ఉంది.
ఈరోజు ఉపాధ్యాయులు, పేరెంట్స్, పిల్లలు కలిసి ఈరోజు ఈ పండుగ వాతావరణం జరిపిన జరిపిన సమక్షంలో నన్ను కూడా ఈ స్కూల్కి పిలవడం, నేను రావడం కూడా అదృష్టంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాల్ని ముందు ముందుకి మంచి కార్యక్రమాలు చేస్తూ, ఇప్పుడే ఒక సోదరుడు చెప్పాడు, అన్న పదవ తరగతి పాస్ అయిన ఫస్ట్ ప్రైజ్ వచ్చిన పిల్లవాళ్ళకి మీ ద్వారా ప్రైజ్ ప్రకటిస్తే వాళ్ళకి చదువుకునే దానికి ఎంకరేజ్ ఇచ్చి పటిష్టంగా చదువుకునే దానికి ముందు పడి పోటీ పడతారు, అలాంటి పిల్లలకి బహుమానంగా ఇవ్వాలని చెప్పేసి చెప్పడం ఒక సోదరుడు అన్నాడు. కాబట్టి నేను కూడా ఆ సోదరుడికి మాటిస్తున్నా, టెన్త్ క్లాస్ పిల్లవాళ్ళు చదువుకునే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి కూడా నేను వాళ్ళకి బహుమానంగా అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఆ బహుమానం ఇక్కడున్న ప్రిన్సిపాల్ గారు ప్రకటిస్తే, అన్న ఆ రోజు మీరు చెప్పారు కదా, మేము ఈ పిల్లవాళ్ళకి ఈ ప్రైజ్ ఇవ్వాలనుకున్నామని చెప్పేసి నా ముందు ఉంచితే ఖచ్చితంగా ఆ ప్రైజ్ నా ద్వారా ఆ పిల్లవాళ్ళకి అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ఉపాధ్యాయులకి, నా చిరు చిన్న పిల్లవాళ్ళు, నా పిల్లలకు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.